మేడం గారు, కాలు గాయానికి మానటానికి ఇది వచ్చేసి మామూలు నార్మల్ మందు వచ్చి నైట్ తాపించండి, పగలైనా తాపేయచ్చు.
ఓకే.
నార్మల్ మేడం గారు, నేను బలానికి ఎక్కువ ఇస్తాను, లాస్ట్లో చెప్పండి నాకు. నార్మల్ ఇచ్చేసేమో పెయిన్స్.
కాళ్ళు వాపు అలా వస్తుంది, దాన్ని కూడా ఇస్తారు.
బెనిట్రిల్ దగ్గు వస్తుందంట, బెనిట్రిల్ కాఫ్ సిరప్ ఒకటి ఇవ్వండి, దగ్గు వస్తుంది. దానివల్ల ఇవన్నీ పెయిన్స్ వస్తాయి కదా. ఈ నరాలన్నీ
ఏం కాదు, ఏం కాదు, నేను
ఒకసారి పట్టుకోమా, అది పట్టుకో. ఆమెకు షుగర్ ఉన్నట్టుంది, పట్టుకో. చాలా రోజులు పట్టుకో తాతయ్య. అవంతేలే, పట్టండి. వేయండి మీరు.
దీనికి ఎడతావండి.
మీరు వేయండి.
వదిలే వదిలే శంకరు, శంకరు. సరే వదిలే వదిలే వదిలే.
చెప్పండి.
గ్యాస్ ట్రబుల్ ఒక్కోసారి నొప్పి
అదే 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 చెప్పమంటున్నా నేను.
ఒక్కోసారి నొప్పి వస్తుంది సార్, నొప్పి వచ్చి కడుపులో నొప్పిలాగా వస్తుంది.
పొద్దున నైట్ మొత్తం మూడు.
నార్మలేనా?
Normal medicine.
Okay.
మూడు నైట్.
మంచిది.
అది పొద్దున సాయంత్రం.
తాతయ్య, ఆ మెడిసిన్ అక్కడ పెట్టు, ఆమెకు తెలీదు.
అక్కడ పెట్టేసి.
పైన పెట్టు, మనం ఇద్దాం కరెక్ట్గా అడిగి. పేరు రాద్దాం, ఎవరి పేరు ఎవరు ఎదురుగా వాళ్ళు పెట్టండి, వాళ్ళ పేరు మీద రాద్దాం.
వాణి వాణి వాణికి డాగ్ సైకిల్ కూడా షూటింగ్.
కూతురు అనమాట సామ్రాజ్యం అంటే.
కూతురులోనే కొడుకు బాగా చూస్తారు, అందుకే.
కొంచెం బీపీ డౌన్ ఉంది.
బీపీ డౌన్ ఉందా?
అప్పుడు
ఇస్తుంది మేడంకి. ఎక్కువ తలనొప్పి అంటది, ఎక్కువ తలనొప్పి అంటది. కళ్ళు తిరిగి ఒక్కొక్కసారి తిరిగినట్టు పడిపోతున్నట్టు అలా ఉంటుంది.
పడిపోదు కదా?
పడిపోదు, ఇట్లా తిరిగినట్టు అంటూ ఉంటుంది. తూలుడు వస్తూ ఉంటుంది.
Weakness madam, general weakness.
BP ఉంటే తల తిరుగుద్ది. బీపీ ఉంటే వస్తుందయ్యా.
మరి మెకోవిటాన్ ఇస్తాం మాంటీకి. నార్మల్.
నార్మల్.
ఆటో టెన్షన్ పెట్టుకోబాకు. ఎందుకు అనవసరంగా ఆటో మాట్లాడుతున్నా ఇది?
కాదులే, టెన్షన్ ఏం పెట్టుకోవట్లే. నేను వెళ్ళిపోతుంటే అడిగి అడిగి చెప్పిరమ్మా.
పంపించేసింది.
అరగంటలో వెళ్ళిపోతుంటే ఇబ్బంది ఏముంది?
చెప్పలేదు ముందే, నాకు చెప్పలేదు.
ఆహా, లేదు చెప్పలే.
చెప్పకుండా ఎట్లా తాగకూడదు, పోయి తాగకూడదు. ఆ టాపిక్.
నైట్ నా మొత్తం నైటే మొత్తం తగ్గిపోతాయి.
ఆ,
మా ఎన్ని అమ్మా.
సూది గుచ్చినట్టు ఏం ఉండదులే. సూది గుచ్చినట్టు.
షుగర్కి.
మనం కూడా హాస్పిటల్.
ఎప్పుడెప్పుడు తినాలా?
నైటే మూడు.
నైట్ రాత్రిపూట వేసుకోవాలా?
ఈ అమ్మాయి.
షుగర్ ఎలా, నార్మలేనా?
Normal madam.
Okay, problem వచ్చే తెలియట్లే ఆమెకి. ఫుడ్ అన్నం మాత్రం తింటుంది.
బాగా అంత మాట్లాడటం అంత బాగానే ఉందా, ఏం లేదా?
నాలుక సరిగా లేదు. మాట్లాడితే బాగా మాట్లాడుతుంది కానీ మాట్లాడేది మనకు అర్థం కాదు.
పేరు.
కండిషన్ బాగానే, మెంటల్ కండిషన్ బాగానే ఉందా?
పర్లేదు, తెలివి అర్థం చేసుకొని చెప్పగలదు. అయితే మాట్లాడే విధానం మనకు అర్థం కాదు.
మీ పేషెంట్ హాస్పిటల్.
ఇదే యూరిన్ అమ్మాయితోటి. అది ఇంకా దానికి సంబంధించి ఏదన్నా బలానికి వాటికి ఏమన్నా?
సరే మేడం. బలానికి అయితే ఇస్తాం మేడం, అంతే ఇంకా.
చెప్పకుండా ఏమంటారండి?
మేడం, ఈ రెండు నైట్.
ఇవ్వండి. మీ చేతులతో ఇవ్వండి, మీ చేతి.
నైట్ తను చెబుతారులే, మేడం చెబుతారు, పట్టుకో. వీళ్ళిద్దరు అయిపోతుంది. తనకి 160 గుర్తు పెట్టుకోండి. షుగర్ ఒకటే
నీకు తనకి ఇంకా చూడలే.
తనకి 160 ఉంది. ఇది తినకూడదు.
ఆయన కూడా బీపీ, హై బీపీ.
హై బీపీ ఆలోచిస్తే మెదడు నరాలకు వస్తుంది హై బీపీ. అది చిట్లిపోతాయి నరాలు. ఏం చేస్తాం, నేను కూడా ఆలోచిస్తాను. మేడం, కొద్దిగా వాటర్లో నిమ్మకాయ, ఇది ఉప్పు పంచదార కల్పించండి, అయిపోతుంది, తగ్గిపోతుంది, క్లీన్ అయిపోతుంది.
తక్కువ బీపీ కొంచెం తక్కువ ఉంది.
ఎక్కువ ఈఎంఐ అది రానివ్వండి. ఎక్కువ తలనొప్పి అంటూ ఉంటుంది.
కరెక్ట్గా చూసేయండి మేడం తొందరగా.
చెప్పు.
ఈవినింగ్ వేసుకోవటం, ఇవన్నీ వాటర్లో కలుపుకొని తాగటం, ఓకేనా? మీరు చెప్పండి మేడం.
నేను చెప్తాను మేడం, ఆమె తెలియదు, నేను చెప్తాను.
సరే, ఇట్లా ఉంచు, ఇవన్నీ కవర్లు ఇట్లా ఉంచు, తర్వాత చెప్పు.
అలా ఉంచేస్తే నేను చెప్తాను వాళ్ళకి కొంచెం.
చదువుతారు మేడం, చదువుతారు, ఓకేనా? మీరు చేసాను మేడం ఫాస్ట్, తలా ఒకటి తొందరగా అయిపోయింది.
ఇదిగో, ఇక్కడ మనం చూపించేది.
వర్షం పడుతుందా?
మేడం
అలా చూపించు,
దాని ముందు ప్యాకింగ్
బీ చూపించే అట్లా అట్లా అది అట్లా.
ఒక బాటిల్ నీళ్ళలో ప్యాకెట్ కలుపుకోవాలి.
బీపీ డౌన్ ఉంది కదా, ఈ ప్యాకెట్ వాటర్లో కలుపుకొని తాగాలి, ఓకేనా? ఇది మామూలు నైట్ వేసేసుకోవటమే. మూడు పట్టుకో, ఇలా పట్టుకో.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
నార్మల్.
మళ్ళీ
నార్మల్గా ఉంది.
నార్మలేనా? నార్మలే వచ్చింది.
మేడం గారు ఇప్పుడు బీపీ బిళ్ళ ఏమన్నా వాడుతున్నారండి?
ఒకసారి
నైట్ అంటే వేసుకోండి, పట్టుకోండి.
గుండెల్లో మంట,
ఇక్కడ వస్తే మనకి బీపీ ఫుల్ బీపీ
ఇది ఎవరిది? మీదేనా?
అది నాన్న, అది అది 5 సంవత్సరం.
ఉన్నట్టు. గ్యాస్ అయితే కొంతమందికి ఇక్కడికి వస్తుంది, హార్ట్కి వస్తుంది, ఇక్కడ అంతా నొప్పులు వస్తాయి, అది గ్యాస్, ఓకేనా? ఇంకో హెడేక్ ఏంటంటే మైగ్రేన్, అది ఓన్లీ ఈ చిన్న మెదడు ఇక్కడి నుంచే వస్తుంది పెయిన్. అది హెడేక్లో 10 రకాలు ఉన్నాయి చెప్పాను, 3 రకాలు చెప్పాను. ఏ వాడు చెబుతాడు, కొండడు ఏం చెబుతాడు, నువ్వంటే ఆరోగ్యవంతుడు దగ్గర,
ఇది చేయమ్మా.
అదే
రియల్లీ ఆరోగ్యవంతుడు.
హై షుగర్ ఉంటుంది, షుగర్ ఎక్కువగా ఉంటుంది.
ఎవరికి
300 ఉంటుంది మేడం ఎప్పుడు.
ఎందుకని మేడం అంత
ఆయనకి ఎప్పుడప్పుడు ఏ
కంట్రోల్లో ఉంటాం మేడం, షుగర్ ఉన్నవాడు
కొంచెమే ఎక్కువ ఉంది అంటే
కంట్రోల్ లేకే,
కంట్రోల్ ఉండాలి.
కంట్రోల్ లేకే.
ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
అమ్మా,
ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
120.
ఏం లేదు మేడం గారు.
మరి దేనికోసం
179 షుగరా? తక్కువగా ఉంది ఈసారి.
అమ్మా,
నార్మలేనా? 179 ఎక్కువేనా?
కొంచెం ఎక్కువ అంటే అంతకుముందే ఎక్కువ ఉన్నారుగా, దానికంటే పర్లేదు.
పర్లా. మొన్నే 300 ఎక్కువ, 320 అట్లా ఉండేది ఎప్పుడు కూడా, ఇప్పుడు తక్కువే. ఏం తాతయ్య అంతేగా?
అంతేనమ్మా.
300.